ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు. పైన ఉన్న చిత్రపటం గమనిస్తూ ఈ విషయాలను అర్థం చేసుకోండి. మీకు ఎంత స్పష్టంగా ఈ 8 ఇంగ్లీష్ అక్షరాల అంటే ABCD EFGHల యొక్క అర్థం తెలుస్తుందో, మీరు ఎంతగా వాటిని మీ శరీరంలోన ఉన్న వాటికి అన్వయిస్తూ ఉంటారో మీకు అంత స్పష్టంగా భగవద్గీత విషయాలు అర్థమవుతాయి మరియు పట్టుదలగా ధ్యానం చేయగలుగుతారు. ధ్యానం వలన కలిగే లాభాలను ఇదివరకే వివరించాను. అప్పుడే జన్మించిన శిశువు దేవుడితో సమానం అంటారు. అందుకే పిల్లలు దేవుడు చల్లని వారే అనే పాటలో కవి ఆ విషయం చెప్తాడు. ఆ పాట లింకును వీడియో డిస్క్రిప్షన్లో పెట్టాను. శిశువు శరీరం కాదు దేవుడు, అది పదార్థంతో చేయబడింది. ఇంకా ప్రపంచ అనుభవాలు పొందలేదు కాబట్టి సి మరియు డి కూడా లేనట్లే. కాబట్టి ద్వితీయ మనసు కూడా దేవుడు కాదు. దేవుడు ఎవరు అంటే ప్రతి జీవిలో పుట్టుకతో విశ్వశక్తి నుండి వచ్చే ఆత్మశక్తి, అది దేవుడే. ఆ దేవుడిని చిత్రపటంలో ఇంగ్లీష్ అక్షరం ఏతో చూపించబడింది. శిశువులోని బి పుట్టుకతో ఏని అంటిపెట్టుకునే ఉన్న ఆ ఏబికి ముందు డిఈఎఫ్ దారి లేకపోతే ఆ బి అక్కడ ఉన్నా కూడా లేనట్లే. డిఈఎఫ్ దారి దేవుడిని అంటే ఏబిని రాక్షసుడుగా మారిస్తే జిహెచ్ అనే దారి రాక్షసుడిగా మారిన ఏబిని దేవుడిగా మారుస్తుంది. డి అంటే డెవిల్ అంటే రాక్షసుడు, మరియు జి అంటే గాడ్ అంటే దేవుడు. అందుకే డిఈఎఫ్ దారి రాక్షస దారి అయితే జిహెచ్ దారి దేవుడి దారి అవుతుంది. మరి ఈ వివరణలో సి అనే ఇంగ్లీష్ అక్షరం ఎక్కడా కనపడటం లేదు ఎందుకు? ఎందుకు అంటే పుట్టుకతో శిశువులో సి అనేది ఏర్పడి ఉండదు. ఆ సమయంలో ప్రపంచము నుండి అహం ఏర్పడని శిశువు యొక్క ఈ అంటే జ్ఞానేంద్రియాల ద్వారా డికి ప్రాపంచిక సమాచారం వచ్చి కూర్చుంటుంది. ద్వితీయ మనసే లేని సమయంలో అంటే సి అంటే అహం ఏర్పడని సమయంలో పసిపాప కళ్ళల్లో నిర్లిప్తత కనపడుతుంది. అప్పుడు బిలోని 3 బాధ్యతలు మరియు 6 గుణాలు ఏను ప్రాపంచిక అనుభవాల కోసం ప్రేరేపించడం వల్ల ఏబి కలిసి డిలోని బలహీనమైన సైనాప్స్ వంతెనదారుల ద్వారా అక్కడికి చేరిన ప్రాపంచిక సమాచారాన్ని చదువుతూ అందులోని వంతెనలను బలపరుస్తూ సి అంటే అహంను కూడా సృష్టిస్తూ ఉంటుంది, బలపరుస్తూ ఉంటుంది.
అంటే శిశువు పెరుగుతూ తనలోని ఏబి డిఈఎఫ్ దారిలో వెళ్తూ చేస్తున్న పనులలో గెలుపు లేదా ఓటమి అనుభవాలు పొందుతూ ఉండడంతో సి అనేది ఏబి మరియు డిఈఎఫ్ల మధ్య ఏర్పడుతూ బలపడుతూ లేదా బలహీనపడుతూ ఉంటుంది. గెలుపుతో అహం అంటే సి బలపడుతుంది, కానీ ఓటమితో బలహీనపడుతుంది. భగవద్గీత చదివిన తరువాత మీకు సందేహాలే రానట్లయితే దాని అర్థం భగవద్గీత మొత్తం మీకు అర్థమైంది, లేదా మీకు స్థితప్రజ్ఞ అంటే సుఖదుఖాలకు చలించని స్వభావం ఇదివరకే ఉన్నట్లు, లేదా మీకు తెలుసుకునే ఆసక్తి లేదు అని. ఈ మూడు సందర్భాలలో మీకు భగవద్గీత అవసరం లేదు అనుకోవచ్చును. ఈ మూడు కారణాలు కాదు, సామాజిక కుటుంబ కార్యక్రమాల్లో బిజీగా ఉన్నాను అని ఎవరైనా అంటే గుర్తుంచుకోవలసిన విషయం ఏమిటంటే, అతను బిజీగా గడిపిన జీవితాన్ని చూసి ప్రకృతి క్షమించి పరాజయం, పరాభవం, కష్టాలు, నష్టాలు, విషాదం, అనారోగ్యం, ఒంటరితనం, ముసలితనములను ఇవ్వకుండా ఉండదు. అవి వచ్చిన సమయంలో వాటిని తట్టుకునే రక్షణ కవచమైన ధ్యాన ఫలితం అతని దగ్గర లేకపోతే అవి అతను ఇంతకుముందు వరుసగా గెలిచిన గెలుపులను లేదా అతని గత జీవిత సంతోషకరమైన జ్ఞాపకాలను అతనికి గుర్తు చేస్తూ అతని ఓడిపోయిన విషాదంను మరింత తీవ్రతరం చేస్తాయి. ఎంత ఎత్తు మీద నుంచి పడితే అంత పెద్ద దెబ్బ తగులుతుంది కదా. అప్పుడే అతను మనసు గతి ఇంతే, మనిషి గతి ఇంతే అనే పాట పాడుకుంటూ డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు. ఆ పాట లింకును ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంచుతున్నాను, వినండి.